ఎంత దొంగోడు?
దొండకాయ దొంగోడు.
దొండకాయ అంత దొంగోడు చూసిండు. మళ్ళీ ముసలమ్మ పొలానికి పోయింది కదా.
మళ్ళీ పొలానికి పోయినప్పుడు ఆ దొండకాయ దొంగోడు చూస్తే ముళ్ళంగట ముసలమ్మ చూసింది.
ఆ ఏం చే- ఆ. ఉమ్.
ముళ్ళంగట ముసలమ్మ చూస్తే
దొండకాయ అంత దొంగోడు ఏం ఎత్తుకొని పోయిండు?
వంకాయంత వజ్రం ఎక్కువైండు.
ఆ వంకాయ అంత వజ్రాన్ని ఎత్తుకొని పోతే ఎవరికి చెప్పింది?
పోలీస్.
ఎంత పోలీసు?
పొట్లకాయంత పోలీస్.
పొట్లకాయ అంత పోలీసుకు దొండకాయ అంత దొంగోడు వంకాయ అంత వజ్రాన్ని ఎత్తుకొని పోయిండని చెప్పింది. చెప్పింది చెప్తా పోలీస్ ఏం వేసుకొని వచ్చిండు?
చెప్పింది. జీడికాయంత జీప్ వేసుకొని వచ్చిండు.
ఆ జీడికాయ అంత జీబేసుకొని వచ్చి ఎవరిని తీసుకొని పోయిండు?
ఆ దొండకాయంత దొంగ తీసుకుపోయిండు.
ఆ దొండకాయ అంత దొంగోని తీసుకొని పోయి ఎక్కడేసిండు?
జామకాయంత జైలేసిండు.
జామకాయ అంత జైల్లేసి ఏం తాళం వేసిండు?
తాటికాయంత తాళం.
వేసిండు. వెరీ గుడ్, క్లాప్స్ కొట్టు.
మనం ఏ కథ చెప్పుకుంటున్నానా?
కూరగాయల కథ. కూరగాయల కథ.
మరి మీరు దొంగతనం చేయొచ్చా?
చేయదు.
ఎవరు ఒకరి పనులు ఒకరు ఒకరి ఒకరు
చెయ్యొద్దు.
అయ్యో.
తీసుకోవచ్చా?
చెయ్యొద్దు.
తీసుకుంటే ఏమైతే తప్పు కదా.
తప్పు.
ఉమ్, తీసుకోకుండా ఉండాలి మంచిగా, సరేనా? ఏం పాట చెప్తావు?
ఇట్లా నాన్న తను ఇక్కడ
Carrot, cabbage.
ఆ, ఓకే, చెప్పు నాన్న.
Carrot, cabbage,
Carrot, cabbage
cabbage
and beans.
and beans.
and beans, carrot, cabbage
Carrot, carrot,
Cabbage.
and beans.
beans.
Cut cut
Cut, cut, cut.
cut cut cut
Cut cut cut.
Carrot, cabbage, cabbage.
carrot,
Cut cut cut.
chop chop cut cut carrot,
Carrot.
Chop, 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 chop.
chop chop chop
Cabbage.
Cabbage.
cabbage,
Bread, bread, bread,
break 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 and beans,
Break break break. Beans. Carrot, cabbage and beans.
cabbage and beans, carrot, cut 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 cabbage, chop chop chop,
Carrot, cut cut cut. Cabbage, chop chop chop. Break break break.
break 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 beans.
Beans. La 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 la. La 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 la.
La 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 la.
La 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 la.
ఇట్లా కిందికి అనాలి.
La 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 la. Okay.
గట్టి కొట్టండి క్లాపే.
ఆపిల్ పండు. ఆపిల్ పండు ఏ రంగు?
ఆపిల్ పండు ఏ రంగు?
హలో, ఆపిల్ పండు ఏ రంగు?
అది డోర్ ఇటు పెట్టు. ఏ రంగు?
ఏ రంగు నీదే రంగు?
ఏ రంగు నీదే రంగు?
ఎరుపు రంగు నా రంగు.
ఎరుపు రంగు నా రంగు.
ఎరుపు రంగు నా రంగు.
ఎరుపు రంగు నా రంగు.
జామ పండు ఏ రంగు?
జామ పండు ఏ రంగు?
జామ పండు ఏ రంగు?
జామ పండు ఏ రంగు?
ఏ రంగు నీదే రంగు?
ఏ రంగు నీదే రంగు?
ఆకుపచ్చ నా రంగు.
ఆకుపచ్చ నా రంగు.
ఆకుపచ్చ నా రంగు.
ఆకుపచ్చ నా రంగు.
అరటి పండు ఏ రంగు?
అరటి పండు ఏ రంగు?
అరటి పండు ఏ రంగు?
అరటి పండు ఏ రంగు?
ఏ రంగు నీదే రంగు?
ఏ రంగు నీదే రంగు?
పసుపు రంగు నా రంగు.
పసుపు రంగు నా రంగు.
నేరేడు పండు ఏ రంగు?
నేరేడు పండు ఏ రంగు?
నేరేడు పండు ఏ రంగు?
నేరేడు పండు ఏ రంగు?
ఏ రంగు నీదే రంగు?
ఏ రంగు నీదే రంగు?
నలుపు రంగు నా రంగు.
నలుపు రంగు నా రంగు.
నలుపు రంగు నా రంగు.
నలుపు రంగు నా రంగు.
ఓకే.
ఈ నెల రాలేదా?